మరి నన్ను అత్యంత మెజార్టీతో మరి గెలిపించి నన్ను ఆదరించినటువంటి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా మండపేట పట్టణంలో లేదా మండపేట నియోజకవర్గంలో రాజకీయాల్ని వ్యాపారాన్ని ఎప్పుడూ కలపలేదు. మరి ఆనాటి మా గురుగారు అయినటువంటి శ్రీ సంగతి వెంకటరెడ్డి గారి దగ్గర నుంచి మరి నా ముందు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి డాక్టర్ బిక్కిన కృష్ణార్జున చౌదరి గారి వరకు, అలాగే మరి నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత 11 సంవత్సరాల వరకు ఎప్పుడు కూడా రాజకీయాన్ని సామాన్య మనం అంటే వ్యాపారంలోకి ఎప్పుడు రాజకీయాన్ని మనం తీసుకురాలేదు. కానీ మొట్టమొదటిసారిగా మరి ఆ 2020-21 అనుకుంటాను, మరి ఒక తప్పుడు ఒరవడిని సృష్టించినందువల్లనే మరి నేను కూడా మొన్న శ్రీ నారాయణ రెడ్డి గారు ఫోన్ చేసి, ఏమంటే వేళ మనకి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక అవ్వలేదు కాబట్టి మరి వాళ్ళు ఎవరైతే బాడీ ఉందో ఆ బాడీని తగ్గిపోమని చెప్పి కోరంటే, కోరిన తర్వాత వారు తగ్గిపోయిన తర్వాత మీరందరూ కూర్చుని మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు ఏంటనేది జరుపుకోండి అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అంతే తప్ప ఏదో నేను ఈ ఛాంబర్లో కానీ వ్యాపారంలో కానీ ఎంటర్ అవుతాం లేదా తెలుగుదేశం పార్టీ ఎంటర్ అవుతుందని చెప్పి ఎవరు అనుకోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అతి కొద్ది మంది మరి కొంత అత్యుత్సాహంతో కొన్ని కొన్ని ఇబ్బందులు పెట్టారు. వాళ్ళు మాత్రం ఇప్పుడు పక్కనే పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి మనం అందరం కలిసి ముందుకు సాగితేనే ఏ వ్యాపారమైనా, ఏ సంస్థ అయినా, లేదా రాజకీయమైనా, లేదా అభివృద్ధి అయినా ఎప్పుడు జరుగుతుందని మరి మా తండ్రి గారు వేగుల వీర్రాజు గారు మరి మీ అందరికీ అలవాటు చేశారు, నాకు కూడా అదే దాన్ని అలవాటు చేసినందువల్ల అదే విధానం మనందరం వెళ్తూ ఉన్నాం. ఆ పనినే కంటిన్యూ చెయ్యాలని చెప్పి కూడా అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి ఇందాక మన రామకృష్ణ గారు కొన్ని కొన్ని విషయాలు చెప్పారు. కొన్ని ఏదో విషయాలు చెప్పారంటే మనకి ఇప్పుడు ఎలా కాంపిటీషన్ ఇవ్వం. ఇవాళ మనం ఏది కొన్నా ఆన్లైన్లో ఎంత ఉంది, షాపులో ఎంత ఉందని పోల్చుకుంటున్నాం. ఆఖరికి బట్టలు కూడా ముందే ఈ మధ్య కొత్త మోడల్ మొదలైంది. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోం, తెచ్చుకుంటున్నాం, ఓ రోజు కట్టేసుకుని మళ్ళీ జాగ్రత్తగా మళ్ళీ దాన్ని ఇస్త్రీ చేసేకి పంపేస్తున్నాం. అంటే రకరకాలైన విద్యలు వస్తూ ఉన్నాయి వ్యాపారంలో. దీనికి తగ్గట్టుగానే మనం మరింత కష్టపడి పనిచేయాలి తప్ప మరి పెద్ద పెద్ద షాపింగ్ మాల్ కానీ ఇంకోటి కానీ వస్తే అని చెప్పి మనం ఏ వ్యాపారానికి ఆ వ్యాపారం ఉంటుంది. మరి నేను కూడా మీ అందరికీ తెలుసు, ఒక రైస్ మిల్లర్నే. ఏ ప్రభుత్వం మారినా కొన్ని కొన్ని విధానాలు వస్తూ ఉంటాయి. మరి ఇక్కడ మన మిల్లర్స్ కూడా కొంతమంది ఉన్నారు. మరి అందులో మాకు ముఖ్యులు, మా మిత్రులు నారాయణ గారు ఎదురుకుండా ఉన్నారు. ఆవేళ 83లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మొత్తం మేము అందరం కూడా ఏదో 2 రూపాయల బియ్యం అంటున్నారు, వ్యాపారాలు మొదటిపోతేమో, రైస్ మిల్లు తెరవేమో అని, అంటే రకరకాల ఆందోళన. ప్రభుత్వం మారినప్పుడల్లా ఏ వ్యాపారం కన్నా వస్తూ ఉంటాయి. కానీ అందరం కలిసిమెలిసి పని చేసుకుని కష్టపడి పని చేసుకుంటే ఎప్పుడు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది రాదని చెప్పి నేను కూడా వ్యాపారస్తుడిగా నాకున్న అనుభవం అని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి అదే బాణిని మనం అందరం కలిసి కంటిన్యూ చేద్దాం. మరి ఇప్పుడు కూడా మనం ఈ రాజకీయాల్లోకి వ్యాపారాన్ని నేను కలపను, ఎవరిని కలపను అని చెప్పి కూడా అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాం. బాబు గారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.